అండి, నమస్తే, welcome back to our channel S L S fashion world. ఈరోజు వీడియోలో నేను వేసుకున్నాను శారీ చాలా బాగుందా లేదా నిజంగా చెప్పండి, చాలా బాగుంది కదా. ఈ శారీలో టూ కలర్స్ అయితే తీసుకొచ్చేసాను. ఈ శారీ ఎవరికి కావాలి అన్నా how to order అన్నా ఫస్ట్ వెబ్సైట్ చెప్తాను. ఈజీ టు బుక్ అండ్ మీరు బుక్ చేయగానే మేము ఇమీడియట్గా ప్యాక్ చేసి పంపించేస్తున్నాము. అన్ని డీటెయిల్స్ కూడా వెబ్సైట్లో పెడుతున్నాము, ఒకసారి చెక్ చేయొచ్చు. ప్రతి ఒక్కరి ఆర్డర్ కన్ఫర్మ్ అయిందండి. మీరు ఆర్డర్ చేసిన ప్రతి ఒక్కరివి thank you so much for your support. Daily మంచిగా ఆర్డర్స్ వస్తున్నాయి. ఆల్రెడీ అందరివి డిస్పాచ్ కూడా చేసేస్తున్నారు. సో మీకు వచ్చేస్తాయి. కొన్ని పార్సల్స్ అసలు కస్టమర్స్ కూడా రీచ్ అయిపోయాయి, ఫీడ్బ్యాక్ కూడా ఇచ్చారు. Thank you so much అండి. వెబ్సైట్ అయితే చాలా ఈజీ, జస్ట్ అలా క్లిక్ చేయగానే మీకు బుకింగ్ అయిపోతుంది. ప్రజెంట్ మెసేజ్ రావట్లేదు అని చాలా వరకు అడుగుతున్నారు నన్ను, మెసేజ్ బాక్స్లో రావట్లేదు అని. మెయిల్ వస్తుంది ఇప్పుడైతే ప్రజెంట్, మీది బుక్ అయింది అని చెప్పి. ఇంకొక ఫోర్ డేస్లో మీకు మెసేజ్ వచ్చేట్లుగా నేను అరేంజ్ చేస్తున్నాను. మెయిల్ అంటే అందరం చెక్ చేసుకోలేము కదా, కష్టం అవుతుంది అని చెప్పి. సో మెసేజ్ వచ్చేలాగా పెడుతున్నాను, don't worry అండి. ఇంకా ఒకటి వచ్చేసి సెకండ్ ఆప్షన్ వాట్సాప్. వాట్సాప్ సంగతి తెలుసు కదా, మీకు ఏ ప్రోడక్ట్ నచ్చితే అది స్క్రీన్ షాట్ చేసేసి వాట్సాప్ నెంబర్కి పెడితే కొంచెం లేట్ అయినా సరే రిప్లై ఇస్తారు, మెసేజెస్ ఎక్కువ ఉంటాయి కాబట్టి. Then మీకు ఓకే చేసి వాళ్ళు డీటెయిల్స్ ఇస్తారు కదా, డీటెయిల్స్ ఇచ్చిన తర్వాత పేమెంట్ చేసి స్క్రీన్ షాట్ పెట్టి ఫుల్ అడ్రస్ పెట్టండి. నేను మీకు ఆర్డర్ కోడ్ ఇచ్చేస్తారు, మీకు చెప్పిన టైంలో డిస్పాచ్ చేసి ట్రాకింగ్ నెంబర్ ఇస్తారు. అండ్ మీకు ప్యాకెట్ రీచ్ అయిన తర్వాత వెబ్సైట్ అయినా వాట్సాప్ అయినా ఖచ్చితంగా ఓపెనింగ్ వీడియో చేయాలి. ఓపెనింగ్ వీడియో ఉంటే మాత్రమే రిటర్న్. ఇప్పుడు ఇది ప్యాకెట్ అనుకో, ఇట్లా ఫోర్ సైడ్స్ చూపించేసి క్లియర్గా ఏదైనా డ్యామేజ్ కానీ ఇంకేదైనా ప్రాబ్లం ఉన్నా అదే వీడియోలో చూపిస్తుంటేనే రిటర్న్. మాకు కుదరలేదు అంటే no return, no exchange. Opening video ఖచ్చితంగా ఉండాలి. ఫస్ట్ జ్యువెలరీ చాలా వరకు అడిగారు కదా, చంద్రహారం కావాలి, ఇప్పుడు మ్యారేజ్ సీజన్ ఫెస్టివల్స్ అన్నీ వస్తున్నాయి, మాకు బడ్జెట్లో హెవీగా ఉండాలి, సిక్స్ లైన్స్లో గోల్డ్లా ఉండాలి. ఇప్పుడు చూడండి గోల్డ్లా ఉందా, సిక్స్ లైన్స్ ఉన్నాయా లేవా, మీరు అడిగినట్లు సిక్స్ లైన్స్ ఉందా, హెవీగా ఉందా బంచ్ అంతా కూడా బడ్జెట్లో ఉంది. ప్రైస్ అయితే మీరు గమనించవచ్చు, పక్కా బడ్జెట్లో సిక్స్ లైన్స్లో హెవీగా చంద్రహారం అయితే తీసుకొచ్చేసాను. సో ఎవరికి కావాలి అన్నా సరే కాంటాక్ట్ అవ్వచ్చు. చాలా బాగుంది, మైక్రో ప్లేటెడ్ ప్రీమియం క్వాలిటీ అండి. సిక్స్ లైన్స్ నేను వేసుకుంటే లుక్ కూడా చూడొచ్చు ఎంత హెవీ ఉంది అనేది, చాలా చాలా బాగుంది. లుక్ వైజ్ చూడబోతే మంచి బడ్జెట్లో డైమండ్ ఫినిషింగ్లో వచ్చేస్తుంది. ఇక్కడ లక్ష్మీదేవి అమ్మవారు వచ్చింది, చుట్టూ అంతా కూడా డీటెయిల్గా చూడండి. డైమండ్ ఫినిషింగ్ వచ్చిందా, రూబీ అండ్ ఎమరాల్తో వచ్చింది. ఫినిషింగ్ నెక్స్ట్ లెవెల్ ఉంది, చాలా చాలా బాగుంది అనమాట. లుక్ వైజ్ అయితే హైలైట్. ఈ శారీకి ఇది ఒక్కటి వేసుకుని ఎంత బాగుందో చూడండి, లుక్ సూపర్ ఉందన్నమాట. అసలు శారీ చూడండి ఎంత ప్రిటీ ఉందో, వేరే లెవెల్ ఉంది. కొంచెం లిమిటెడ్ స్టాక్ ఉంది, ఎక్స్ట్రా ఆర్డర్స్ తీసుకోవట్లేదు. ఎక్స్ట్రా ఆర్డర్స్ తీసుకుంటే ఒక బాధ, తీసుకోకపోతే ఒక బాధ. తీసుకుంటేనేమో మీరు ఎన్ని రోజులకు డిస్పాచ్ చేయరు అంటే ఎక్స్ట్రా ఆర్డర్స్ అంటే స్టాక్ అయిపోతుందా, ఇంకా కంపెనీలో కనుక్కుంటాం ఎన్ని రోజులు శారీస్ వస్తాయని కనుక్కొని వాళ్ళు ఒక ten days fifteen days time పెడతారా మాకు, ఆ టైం మేము చెప్తాము ఓకే అని పేమెంట్ చేసేస్తారా. ఇంకా శారీ రాలేదు, శారీ రాలేదు, శారీ రాలేదు, ఇంకా టెన్షన్ పే చేసినప్పటి నుంచి వచ్చి కామెంట్ బాక్స్లో పెట్టేస్తారు, మీరు ఎన్ని రోజులు పంపించలేదు.
వన్ వీక్ అయితే వన్ మంత్ అని పెడుతున్నారండి. రీసెంట్గా వన్ మంత్ అయింది మాకు ఆర్డర్ అని చెప్పి కామెంట్ పెట్టారా, టికెట్ ఆర్డర్ నెంబర్లు కూడా పెట్టారు. సరే అని చెప్పి మేము చీర చెక్ చేస్తే వన్ వీక్ ఏంటండి, వన్ వీక్ కదా అయిందంటే, ఆ వన్ వీక్ అవ్వలేదా అండి, వన్ వీక్కి వన్ మంత్కి పెద్ద డిఫరెన్స్ ఏంటి అన్నారు. ఇంకేం మాట్లాడాలో అర్థం కాలేదు. సో ఇలా ఉంది పరిస్థితి, వన్ వీక్కి వన్ మంత్కి డిఫరెన్స్ లేదంట. ఇంక ఇట్లానే ఏదో ఒకటి సంథింగ్ కామెంట్స్ వస్తున్నాయి, ఎందుకు వచ్చింది ఇదంతా అని చెప్పేసి. ఎంత స్టాక్ ఉంటే అంత తీసుకుంటున్నాము. అక్కడికి కామెంట్స్ వస్తున్నాయిలేండి. మొన్న ఒక ఆమె పెట్టింది, స్టాక్ లేనప్పుడు మీరు ఎందుకు వీడియోస్ చేయడం, ఇంకేం అడగాలి, ఏం మాట్లాడాలి, ఇంకేం మాట్లాడలేను. స్టాక్ ఉన్నంత వరకే ప్రజెంట్ అయితే మేము ఆర్డర్స్ తీసుకుంటున్నాం. స్టాక్ అవుటా స్టాక్ అవుట్ అని కొట్టేస్తున్నాం అనమాట. ఫ్యాక్టరీ నుంచి మాకు అందే పని అయితే ఇమీడియట్గా అందే పని అయితే తీసుకుంటున్నాం, విత్ ఇన్ వన్ వీక్లో అందే పని అయితే. లేదండి వాళ్ళు టెన్ డేస్ ఫిఫ్టీన్ డేస్ చెప్తే మాత్రం నో అని చెప్పి నో స్టాక్ అని పెట్టేసుకుంటున్నాము. శారీ వచ్చేసి ఇది బాగుంది కదా, సూపర్ ఉందండి, ఎక్సలెంట్ ఉంది. బడ్జెట్లో మంచి శారీస్ అస్సలు మిస్ చేసుకోవద్దు. నేనైతే మాత్రం ఇదైతే ప్రతి ఒక్కరి దగ్గర ఉండాలి అని చెప్తాను, అంత బాగుంది శారీ వచ్చేసి. మంచిగా రత్నావళి కలర్ అంటే రామా గ్రీన్ అంటాం కదా, అలా రత్నావళి కలరా. ఇదంతా జెరీ వీవింగ్ లైన్స్, ఇక్కడ బాందిని లాగా వైట్ కలర్ డాట్స్ లా వచ్చేసింది మొత్తం కూడా. ఈ బార్డర్ అండి టూ హైలైట్. లాంగ్ ఫ్రాక్స్ ఎలా కస్టమైజ్ చేసుకున్నా సరే చాలా బాగుంటుంది, లెహెంగాస్ కూడా చాలా బాగుంటుంది. ఇక్కడ బార్డర్ చూసారా ఎంత బాగుంది అనేది, చాలా బాగుంది కదా బార్డర్. ఇదంతా గోల్డ్ కలర్ జెరీ లైన్స్ అనమాట. పోచంపల్లి ఇక్కటి బార్డర్ ఇచ్చేసి ఇక్కడ వచ్చేసి జెరీ వీవింగ్ బార్డర్ అయితే ఇచ్చున్నారు. చాలా డీటెయిలింగ్ ఉంది బార్డర్ కూడా చూడొచ్చు. శారీ పన్నా కానీ శారీ కానీ సూపర్ అండి, చాలా మంచిగా ఉంది. పన్నా కూడా చూడొచ్చు, ఇంత పన్నా వచ్చింది. పై వైపు బార్డర్ కూడా మంచిగా ఎలిగెంట్గా ఇచ్చున్నారు. ఇది పై వైపు బార్డర్ అనమాట. చాలా క్యూట్గా ఉంది కదా, చాలా బాగుంది. అండ్ బ్లౌజ్, బ్లౌజ్ వచ్చేసి ఇలా వచ్చిందమ్మా, ఎంత బాగుందో పెద్ద బ్లౌజ్. దీంట్లో టూ డిఫరెంట్ ప్యాటర్న్స్ బ్లౌజెస్ మేము డిజైన్ చేసాము. ఒకటి వచ్చి నేను ఎల్బో హ్యాండ్స్ పెట్టుకొని ఇక్కడ శారీ క్లాత్ కొంచెం అటాచ్ చేశాను. ఫ్రంట్ నెక్ వచ్చేసి ఇలా తీసుకున్నాను. మీకు ఇలా కస్టమైజేషన్తో కావాలి అన్నా మేము చేస్తాం. బ్యాక్ నెక్ ఇలా తీసుకున్నాను. బ్యాక్ నెక్ వచ్చేసి ఇంకొకటి వచ్చేసి ఇదన్నమాట. ఇది కస్టమర్ బ్లౌజ్. తను జస్ట్ రౌండ్ నెక్ కావాలన్నది, తను జస్ట్ రౌండ్ నెక్ ఇచ్చి శారీ కలర్ క్లాత్తో పైపింగ్ ఇచ్చేసాం, ఇన్నర్ పైపింగ్. ఫినిషింగ్ చూడొచ్చు. అండ్ హ్యాండ్స్కి వచ్చేసి నాలాని బుట్ట కావాలి అంటే బుట్ట పెట్టేసి ఇది సేమ్ నా మోడల్ పెట్టించుకుంది, కానీ షార్ట్ హ్యాండ్లో పెట్టించుకుంది, సెవెన్ ఇంచెస్ హ్యాండ్. మీకు ఎలా కావాలి అంటే అలా చేస్తాను. దీనికి హ్యాంగింగ్ డిఫరెన్స్ చూడండి, ఇలా పెట్టేసాం. మీ రిక్వైర్మెంట్ మీకు ఎలా కావాలి అంటే అలా. ఇప్పుడు నెక్ కూడా చూడొచ్చు, మరి ఓవర్ బ్రాడ్ లేదు, జస్ట్ రౌండ్ పెట్టేసి నార్మల్ పెట్టాం. మరి ఓవర్ కావాలి అన్న పెడతాం, తక్కువ కావాలి అన్న పెడతాం, మీ చాయిస్. కస్టమైజేషన్తో కావాలి అంటే వాట్సాప్ నెంబర్లో కాంటాక్ట్ అవ్వండి. శారీ జ్యువెలరీ ఏది కావాలి అన్నా హ్యాపీగా వెబ్సైట్లో బుక్ చేసుకోవచ్చు. పళ్ళు మంచి పోచంపల్లితోటి సూపర్ ఉందండి. పోచంపల్లి బార్డర్తో మంగళగిరి పోచంపల్లి శారీస్ అనొచ్చు. సూపర్ హైలైట్ ఉన్నాయి, చాలా బాగుంది. అండ్ బ్లౌజ్ బ్లౌజ్ అయితే పెద్దగా ఇచ్చున్నారు, ఇంత పెద్ద బ్లౌజ్ ఇచ్చున్నారు, చాలా పెద్దదిగా బ్లౌజ్ ఇచ్చున్నారు. అండ్ శారీ కూడా చాలా చాలా బాగుంది. మంచి లైట్ వెయిట్లో మంచి ఫాలీ క్లాత్ అండి. క్లాత్ అయితే ఇలా చూడొచ్చు, మంచిగా లైట్ వెయిట్ ఉందా ఫాలింగ్ తోటి చాలా బాగుంది. మంచిగా వస్తున్నాయి ఫ్రిల్స్ కూడా, పన్నా కూడా చాలా బాగుంది. మంచి రిచ్ లుక్, సింగిల్ పిన్ పెట్టుకున్న ప్లీట్స్ పెట్టుకున్న చాలా బాగుంది. మనకంతా ఫెస్టివల్స్ ఇప్పుడు వచ్చేది, మనకి ఫెస్టివల్స్, పండుగలు, బోనాలు వస్తున్నాయి, మనకి చాలా బాగా యూజ్ అవుతుంది అనమాట. సారీ చూడండి లుక్ ఎంత బాగుందో, బాగుంది కదా, సూపర్ హైలైట్ అండి. ఎక్సలెంట్ అంటే ఎక్సలెంట్ అనమాట. చాలా చాలా బాగుంది శారీ అయితే, అస్సలు మిస్ చేసుకోకండి. శారీ టూ ఎలిగెంట్ ఉంది. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఈ శారీ పీచ్ పింక్. ఇప్పుడు నేను వేసుకున్నానా శారీ అండి. నిజంగా ఈ శారీస్ ఉన్నాయండి, వేసుకుంటే మనకు అందం వస్తుంది, మనకి లుక్ వస్తుంది, అంతా బాగున్నాయి శారీస్ అయితే. నాకైతే చాలా బాగా నచ్చింది, చాలా హైలైట్ ఉంది. బార్డర్ వచ్చేసి సేమ్ రత్నావళి కలర్ అంటాం కదా, రామా గ్రీన్ అలా వచ్చేసింది. ఇలాగే పోచంపల్లి టెంపుల్ బార్డర్ వచ్చేసింది, పోచంపల్లి ఇక్కత్ బార్డర్ మొత్తం కూడా మంగళగిరి లైన్స్ తోటి సూపర్ ఉంది శారీ వచ్చేసి. ఇదంతా జెరీ వీవింగ్, అస్సలు రఫ్ అండ్ టఫ్ యూజ్, నార్మల్గా వాషింగ్ మిషన్ వాష్ చేయొచ్చు. పైవైపు బార్డర్ కూడా ఇలా వచ్చింది, చాలా బాగుంది శారీ వచ్చేసి. బ్లౌజ్ చెప్పాను కదా, నేను ఇలా కస్టమైజ్ చేసుకున్నాను, చాలా హైలైట్. ఎంత పెద్ద బ్లౌజ్ ఇచ్చున్నారో, బ్లౌజ్ కూడా బ్లౌజ్ పెద్దది, శారీ మంచిగా ఇచ్చున్నారు. అండ్ పళ్ళు బార్డర్ అన్నీ ఒకదానికి మించి ఒకటి ఉన్నాయి. ఇలా వచ్చేసింది బ్లౌజ్, పెద్దగా బ్లౌజ్ వచ్చేసింది. ఇదంతా బ్లౌజ్ పీస్ అన్నమాట. అండ్ పళ్ళు కూడా మనకి ఇలా వచ్చేసింది. చూసారా పళ్ళు ఎంత బాగుందో, చాలా బాగుంది కదా. పళ్ళు కూడా మంచిగా ఉందండి, పళ్ళు కానీ శారీ కానీ అంతా కూడా టూ హైలైట్. సింగిల్ పిల్లో ఒక్కసారి లుక్ చూడండి శారీది ఎంత బాగుందో. నేను ఇంకా ప్లీట్స్ పెట్టుకున్నాను కదా, సింగిల్ పిల్లో కూడా లుక్ అయితే చాలా చాలా బాగుంది, ఎక్సలెంట్ ఉందన్నమాట. సింగిల్ పిల్లో లుక్ వచ్చేసి ఎంత బాగుందో, నాకైతే చాలా బాగా నచ్చింది. మంచిగా జెరీ లైన్స్ తోటి శారీ మొత్తం కూడా జెరీ వీవింగ్ లైన్స్ అండి. శారీ బ్యాక్ సైడ్ చూపించిన ఇలా చూడండి, ఇది శారీ బ్యాక్ సైడ్, ఇది sari front side, same weaving line, same weaving line ఇలా వస్తుంది. ఇది జెరీ ఇక్కడ మాత్రమే డిఫరెన్స్, ఇది బ్యాక్ ఇది ఫ్రంట్, ఇంతే తప్పించి ఇంకేం డిఫరెన్స్ ఉండదు. హైలైట్ ఉంది, బడ్జెట్లో మంచి శారీస్ అన్నమాట. కొంచెం లిమిటెడ్ స్టాక్ ఉన్నాయి, సో ఎవరికి కావాలంటే కొంచెం తొందరగా కాంటాక్ట్ అవ్వండి. Thank you.